అందరికీ జై భీమ్. రవికుమార్ కంకిపాటి. విషయం ఏంటంటే, shreshta అంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి ఈ స్కీములో ఇక్కడ ఎస్సీ పిల్లలు దేశంలో ఏ స్టేట్లో అయినా సరే చదవడానికి ఒక అవకాశం కల్పించారు. అంటే పేదలకే సువర్ణ అవకాశం అనమాట. కార్పొరేట్ స్కూల్లో ఫ్రీగా చదవడానికి ఎలిజిబుల్ అవుతాయి. ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కల్పించింది. ఆ అవకాశాన్ని వాడుకొని కొంతమంది వేరే రాష్ట్రాల్లో చదివిస్తూ ఉన్నారు పిల్లల్ని. ఎందుకని అంటే నైన్త్ క్లాస్ నుంచి, అంటే నైన్త్లోకి వెళ్తూ ఉంటుంది, ఎయిత్ క్లాస్ చదివే వాళ్ళకి, టెన్త్ క్లాస్ చదివే వాళ్ళకి ఇంటర్మీడియట్లోకి వెళ్తూ ఉంటుంది. ఎందుకని ఈ రెండు శాఖలలో కూడా ఇది అప్లై చేసుకుని ఎగ్జామ్ రాపించి దాంట్లో ఎలిజిబిలిటీ అయితే వేరే స్టేట్లో జాయిన్ చేస్తే, ఇప్పుడు ఏమన్నా ఇంటర్ తర్వాత అంటే ఇక్కడ నుంచి వెళ్ళి బయట స్కూల్లో చదివి, బయట రాష్ట్రంలో స్కూల్స్ అండ్ కాలేజీల్లో చదివినటువంటి వాళ్ళని nonlocality అని చెప్పేసి ఒకటి జీవో తీసుకొచ్చారండి. జీవో నెంబర్ ట్వంటీ అంట అందుకని దాని పేరు. అది తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి వేరే రాష్ట్రాల్లో చదివినటువంటి పిల్లలకి మొన్న nonlocality ప్రకటించారు. దానివల్ల మెరిట్ ఉన్నా సరే ఈ దీంట్లో ఎంబీబీఎస్ సీట్లు కావచ్చు ఎందుకని, లేకంటే కనుక బీటెక్ వెళ్ళే విషయాలు కావచ్చు ఎందుకని వాళ్ళందరూ కూడా వెనకబడిపోయారు టాలెంట్ ఉన్నా సరే. అంటే బయట రాష్ట్రాల్లో చదువుకుని వచ్చినందుకు గాను అంట. అంటే చూడండి, అంటే టాలెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు టాలెంట్ ఉన్న వాళ్ళే కదా మెరిట్ వస్తారు. లక్షల మంది రాసినా సరే మూడు వేల మందికి దానికి ర్యాంక్ వస్తుందంటే కనుక మూడు వేల లోపు ర్యాంకులు తీసుకుంటున్నారంటే కనుక ఆ ర్యాంక్ సాధించిన వాడికి టాలెంట్ ఉంటుందనే కదా అర్థం. ఒకవేళ వాళ్ళని మీరు ఇంకా ముందుకు పంపించాలా అంటే గొప్పగా వాళ్ళు మంచిగా సాధించారు, బాగా చదువుతారని అర్థం కాబట్టి వాళ్ళని మీరు ఇంకా ముందుకు పంపించాలా, లేదంటే కనుక nonlocality అని పెట్టి ఇక్కడ వాళ్ళని కిందకు తొక్కాలా? ఒక టెన్ పర్సెంట్ nonlocality ఇప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళు కూడా అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటుగా వీళ్ళు అప్లై చేసుకుంటే వీళ్ళకి ఏం సీట్లు వస్తాయి? ఏమీ లేకుండా తీసేసి నాన్ లోకాలిటీలో పడేస్తే వీళ్ళందరినీ కూడా వాళ్ళు ఎలా ముందుకెళ్తారు? అంటే ఇది ఒక రకమైన ఎస్సీల మీద జరుగుతున్నటువంటి కుట్ర. అంటే నేను కేవలం ఒక ఎస్సీ క్యాస్ట్ కోసం మాట్లాడను, ఎప్పుడైనా సరే బడుగు బలహీన వర్గాలన్నింటి కోసం మాట్లాడతాను. ఎందుకంటే అంటే చాలామంది అన్ని కులాల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు. పేదలంటే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు, పేదల కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు చాలామంది ఆధిపత్య కులాల్లో కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారండి. మంచి మంచి వాళ్ళు పాపం చాలామంది మంచి పనులు చేసి చనిపోయారు కూడా, అది కూడా మాకు తెలుసు. కానీ కొందరు దుర్మార్గులు ఈ క్యాస్టిజం తోటి వాళ్ళకి మాకు వ్యత్యాసం ఉండాలి, వాళ్ళు ఎప్పుడూ అక్కడే ఉండాలి, వాళ్ళు కనుక మనం అవకాశాలు ఇస్తే కనుక వాళ్ళు మన మీద నెత్తి మీద ఎక్కేస్తారు, వాళ్ళకు కూడా చదివేసుకుంటే కనుక వాళ్ళు కూడా డాక్టర్లు అయిపోతే రేపొద్దున వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఇంజనీర్లు అయిపోతే పెద్ద పెద్ద స్థాయిల్లోకి వాళ్ళు వెళ్ళిపోతే మనల్ని ఎవరు లెక్క చేస్తారో, మన పిల్లల గొప్పతనం ఏముంటుంది అని ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు కలవారు కూడా ఇక్కడ ఉన్నారండి.
వాళ్ళు మాత్రమే ఈ కింద తక్కువ తక్కువలో ఉన్న వాళ్ళని ఇంకా కిందకు తొక్కాలని చెప్పేసి చూస్తున్నారు. వాళ్ళ మట్టికి రాజకీయ రంగంలో కావచ్చు, అనేకమైన పెద్ద పెద్ద రంగాల్లో కావచ్చు, అనేకమైన స్థాయిల్లో కావచ్చు, వాళ్ళు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తుల కింద ఉన్నారు. ఎందుకని వీళ్ళందరూ తొక్కుకుంటా ఎదిగిన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు. అందుకని నేను వారి కోసం మాట్లాడుతూ ఉన్నాను. మమ్మల్ని కూడా ఎదగనివ్వండి, మాకు non locality shreshta non locality తీసేయండి. మమ్మల్ని యథావిధిగా బయట చదివిన పిల్లల్ని ఈ శాస్త్ర అంటే డబ్బులు కట్టి చదివిన వాళ్ళకి, లేకంటే రిచ్ పర్సన్స్కి ఆస్తుల పరంగా ఏమైతే ఉన్నాయో వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ని బట్టి వాళ్ళకి వెరిఫికేషన్ చేసి వాళ్ళ నాన్ లోకాలిటీగా ప్రకటించుకోండి. పోనీ మీరు ఎందుకంటే మెరిట్గా చదువుకోవాలి, బాగా చదువుకోవాలని పేద విద్యార్థులు పరీక్షల ద్వారా పాస్ అయ్యి అర్హత సాధించి బయటికి వెళ్ళి అక్కడ చదువుకుంటా ఉన్నటువంటి వాళ్ళని మీరు నాన్ లోకాలిటీ కింద ప్రకటించి ఇంకా కిందకు తొక్కేస్తాము, మీ టాలెంట్ని మేము తీసుకోము, మీ ఎంత టాలెంట్ ఉన్నా సరే ఎంత టాలెంట్ పర్సన్ ఉంటే అంత కిందకు తొక్కబడతారు అని మీరు అంటే కనుక ఇది మాకు ఇది ఎలా ఎలా కరెక్ట్ అండి? ఎందుకని అంటే మమ్మల్ని ఇంకా కిందకు తొక్కేస్తారా? ఇప్పటికే మమ్మల్ని చాలా వరకు మమ్మల్ని కిందకు తొక్కే మీరు ఎదిగారు. ఎందుకంటే కనుక మాకు ఎంతో టాలెంట్ ఉన్నా అనేకమైన రంగాల్లో మేము లేము, ఏ పెద్ద పెద్ద రంగాల్లో మాకు ఏమీ లేవు. ఎందుకని ముఖ్యంగా పేదల చదువుల మీద మీరు దెబ్బ కొట్టొద్దు. ఇది ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని చేరడానికి అనేక మంది దీన్ని పంపించండి. ఇలా అందరికీ జై భీమ్. నేను రవికుమార్ కంకిపాటి, ప్రశ్నించే గొంతు, దళిత హక్కుల పోరాట సమితి. అందరికీ జై భీమ్.